ఇంకొక మిత్రుడు రాశారు, నాకు స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉందని డాక్టర్లు చెప్పారు, దీనివల్ల నాకు పిల్లలు పుట్టే అవకాశాలు తగ్గుతాయా? నిజానికి స్పర్మ్ కౌంటు ఎంత ఉండాలి? WHO అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. వాళ్ళు మినిమం 20 మిలియన్ ఉండాలి, అందులో 50% అన్నా బాగా కదిలేవి ఉండాలి, కనీసం 50% అన్నా హెల్దీగా నార్మల్గా ఉన్న స్పర్మ్స్ ఉండాలి అని ఒక గైడ్లైన్స్ ఇచ్చారు. ఒకప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు 100 నుంచి 150 మిలియన్లు ఉండేది. అయితే ప్రతి ఏటా కొంత ఇది తగ్గిపోవడం వల్ల ఇప్పుడు 20 మిలియన్ ఉంటే చాలు అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దాన్ని రెడ్యూస్ చేసుకున్నారు. అసలు ఎందుకు తగ్గిపోతుంది అంటే కెమికల్ ఎక్స్పోజర్. ఒకప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక స్కీమ్ పెట్టుకున్నారు, మలేరియా ఇరాడికేషన్ ప్రోగ్రామ్ అని. అంటే దాని అర్థం మలేరియా లేకుండా చేద్దాం, దోమలు లేకుండా చేద్దాం. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు అదంతా 50స్లో 60స్లో పెట్టుకున్న ప్రోగ్రాము ఇప్పుడు 2025లో కూడా మలేరియా ఉంది, దోమలు ఉన్నాయి. మరి ఆ ప్రోగ్రాం వల్ల ఏం జరిగింది? ఆ ప్రోగ్రాంలో DDT అనే ఒక రకమైన కెమికల్ను త్రూఅవుట్ వరల్డ్ అన్ని చోట్ల, అన్ని విలేజెస్లో, అన్ని దేశాలలో స్ప్రెడ్ చేశారు. అలా స్ప్రే చేయడం వల్ల దోమలు చచ్చిపోలేదు, కానీ ఆ కెమికల్ ఎన్విరాన్మెంట్లో ఎంటర్ అయ్యి అది రీసైకిల్ అవుతుంది. అది నీళ్ళల్లో కలిసి మనం తాగే నీళ్ళల్లోకి వచ్చేసింది. అది గడ్డిలోకి వెళ్ళి తర్వాత మనం తీసుకునే ఫుడ్ ఐటమ్స్లోకి వెళ్ళి పంటలలోకి వెళ్ళి మళ్ళీ అది రీసైకిల్ అవుతుంది. ఎంత దురదృష్టం అంటే ఈ కెమికల్స్ అన్నీ కూడా సముద్రంలో కలిసాయి. సముద్రంలో కూడా పాలిచ్చే జంతువులు ఉంటాయి, వాటిని వేల్స్ అంటారు, తెలుగులో తిమింగలాలు అంటారు. ఈ హాస్పిటల్ అంత పెద్ద సైజు ఉంటుంది ఒక్కొక్కటి. వాటి కూడా గ్యాలన్స్ కొద్దీ, లీటర్స్ కొద్దీ వచ్చే సెమెన్ తగ్గిపోయింది ఆ DDT chemical అనేది వల్ల. మనందరికీ రోజు ముఖ్యంగా సిటీస్లో ఉండే వాళ్లకు ఈ వాయు కాలుష్యం చాలా ఎక్కువ ఉంటుంది. వెహికల్స్ వదిలే పొగ, తర్వాత చుట్టూ ఉండే ఫ్యాక్టరీస్ వదిలే కెమికల్స్, ఇదంతా కూడా గాలిలో, మనం గాలిని కంట్రోల్ చేయలేము, గాలిలో వచ్చే కాలుష్యం. ఇవి కాకుండా మనం తాగే నీళ్ళలో కెమికల్స్ కలిపి అమ్ముతారు. ఇంకా ప్రైవేట్ సంస్థలు అయితే వాటర్ బాటిల్స్ ఆ ప్లాస్టిక్ ఉండడం వల్ల ప్లాస్టిక్ కూడా కొంత కరిగి నీళ్ళలో వస్తూ ఉంటుంది. తర్వాత జంతువులకు పాలు ఎక్కువ ఇవ్వాలని వాళ్ళు కొన్ని ఇంజక్షన్లు ఇస్తారు. ఆ జంతువుల నుంచి వచ్చే పాలు కానీ, పాల ప్రోడక్ట్స్, పెరుగు ఇట్లాంటివి తిన్నప్పుడు మగపిల్లలకు కూడా బ్రెస్ట్ రావడము, తర్వాత ఆడపిల్లలకు 7-8 సంవత్సరాలకే పెద్ద మనుషులు అవడం, మెనార్కీ అంటారు. ఇట్లాంటి గందరగోళం బాగా జరుగుతున్నది. సో సాధ్యమైనంత వరకు మీరు కెమికల్ ఎక్స్పోజర్ తగ్గించుకోండి. ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ వస్తువుల్ని అన్ని మానేయండి, బకెట్తో సహా అన్ని తీసేయండి. స్టీల్ కానీ ఇత్తడి కానీ బకెట్లు, ఇత్తడి మగ్గులు లేదా స్టీల్ మగ్గులు, వంటింట్లో ముఖ్యంగా ఫుడ్ ఐటమ్స్ స్టోర్ చేసే ప్లాస్టిక్ వస్తువులు, తర్వాత వండిన తర్వాత వేడివేడిగా ఉంచుకునేందుకోసం వాడే అన్ని రకాలైనటువంటి కెమికల్ వస్తువులు, ఇవన్నీ కూడా తీసేయండి. ఈ కెమికల్స్ వల్ల స్పర్మ్ కౌంట్ బాగా తగ్గిపోతుంది. స్పర్మ్ కౌంటు నిజానికి ఒక స్పర్మ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక అమ్మాయికి ఊసైట్ అనేది నెల ఒకటే వస్తూ ఉంటుంది. మరి అబ్బాయి కూడా ఒక స్పర్మ్ ఉంటే ఆ ఒక్క స్పర్ము ఈ ఊసైట్ ఒకటి రెండు కలిసి ఒక పాప తయారవుతుంది, బాబు తయారవుతాడు. మరి ఎందుకు ఇన్ని మిలియన్స్ అవసరము అంటే ఐఏఎస్ పరీక్షలాగా, ఐఏఎస్ పరీక్షకు లక్షల మంది రాస్తారు, కానీ అందులో ఎవడో ఒకడికి మాత్రమే సెలెక్ట్ అవుతారు. సో ఇన్ని వేలు లక్షలలో ఉన్నటువంటి స్పర్మ్స్లో బాగా హెల్దీగా ఉన్న స్పర్మ్ మాత్రమే ఊసైట్ లోపలికి ఎంటర్ అయిపోయి ఎంబ్రియో ఫామ్ అవుతుంది. కనుక మంచి కౌంట్ మెయింటైన్ చేసుకోవడం అవసరం. మంచి కౌంట్ మెయింటైన్ చేసుకోవాలంటే రోజు రెగ్యులర్గా 15-20 నిమిషాలు aerobic exercise, running, jumping, skipping, swimming ఏదో ఒకటి చేయాలి. రెండోది బరువు తగ్గించుకోవాలి. మూడోది ఈ కెమికల్ ఎక్స్పోజర్ని తగ్గించుకోవాలి. నాలుగోది లైఫ్ స్టైల్లో టైట్ అండర్వేర్ వేసుకోవడం మానేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత అండర్వేర్ లేకుండానే లుంగీలు కానీ పైజామాలు కానీ వాడుకోవాలి. ఇంకా టైం దొరికితే క్యారీ బ్యాగ్లో కొన్ని ఐస్ ముక్కలు వేసుకుని తొడల మీద బ్యాగ్స్ బాల్స్కి దగ్గరగా పెట్టుకుంటే కూడా టెంపరేచర్ తగ్గి వస్తుంది. మగవాళ్ళ జెనిటల్స్ చాలా పెక్యులియర్గా ఉంటాయి. ఇది టెంపరేచర్ సెన్సిటివ్. మీరు వేడి నీళ్ళతో స్నానం చేస్తే బాల్స్ కిందికి వేలాడబడతాయి, చల్లటి నీళ్ళు స్నానం చేస్తే పైకి మూవ్ అవుతాయి. ఎందుకు వేలాడబడతాయి అంటే అది స్ప్రెడ్ అయ్యి తన టెంపరేచర్ను తగ్గించుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్లేట్లో మీరు వేడి వేడి అన్నం వడ్డించుకున్నారనుకోండి, హడావిడికి ఉంది, ఆఫీస్కి వెళ్ళాలన్న తొందర ఉంది, అప్పుడు ఏం చేస్తారు, ఒక స్పూన్తో అన్నాన్ని అంతా స్ప్రెడ్ చేస్తారు. అప్పుడు తొందరగా అన్నం చల్లారిపోతుంది. అలాగే ఈ స్క్రోటము లేదా బాల్స్ చుట్టూ ఉన్నటువంటి లేయర్స్ అది స్ప్రెడ్ అయిపోయి తన టెంపరేచర్ను తగ్గించుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. అన్ఫార్చునేట్లీ అది తగ్గకుండా ఉండేందుకోసమని మనం ఆ టెంపరేచర్ను తగ్గించుకునేందుకు నెగిటివ్గా టైట్ అండర్వేర్ వేసుకోవడం, దాని మీద ఇంకో వియర్ వేసుకోవడం, టైట్ జీన్ ప్యాంట్ వేసుకోవడం, దీనివల్ల పాపం అది స్ట్రగుల్ అవుతుంటుంది తన టెంపరేచర్ను తగ్గించుకోవడానికి. కనుక లూజ్ బట్టలు వేసుకోవడం ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియాలో అవసరం.